గ్రామాల్లో జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించి నివారిస్తామని ఎస్ఐ రాకేష్ పేర్కొన్నారు. బుధవారం మనుబోలు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. దొంగతనాలు అరికట్టేందుకు కత్తి ఏర్పాటు చేస్తామని తెలిపారు. నాయకులు ఆయన మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. రాస్తాడు. నాయకులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు.
చెప్పండి సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు ఎంఎస్ రాకేష్. నేను ఈరోజే మనుబోలు ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఛార్జ్ తీసుకున్న తర్వాత స్టేషన్లో సంబంధించిన వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మెయిన్గా హైవే ఉండడం వల్ల పార్కింగ్ ఇష్యూ ఒకటి, యాక్సిడెంట్స్ ఒకటి, అట్లాగనే కొన్ని కొన్ని ఇష్యూస్ మా దృష్టికి తీసుకొచ్చారు. గౌరవ శ్రీ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు వీళ్ళు చెప్పిన స్పెషల్ విషయం ఏంటంటే, ఇల్లీగల్ యాక్టివిటీస్ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా వాటి మీద చాలా స్టర్న్ యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పారు. అలాంటి వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని కట్ చేసేదానికి మా వరకు ప్రయత్నం మేము చేస్తాం. అట్లాగనే మీడియా, ప్రజలు, ప్రతి ఒక్కళ్ళ కోఆపరేషన్ మాకు లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా విధులు నిర్వహించేదానికి ప్రతి ఒక్కరు కోఆపరేషన్ మాకు కావాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు ఎంఎస్ రాకేష్. నేను ఈరోజే మనుబోలు ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఛార్జ్ తీసుకున్న తర్వాత స్టేషన్లో సంబంధించిన వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మెయిన్గా హైవే ఉండడం వల్ల పార్కింగ్ ఇష్యూ ఒకటి, యాక్సిడెంట్స్ ఒకటి, అట్లాగనే కొన్ని కొన్ని ఇష్యూస్ మా దృష్టికి తీసుకొచ్చారు. గౌరవ శ్రీ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు వీళ్ళు చెప్పిన స్పెషల్ విషయం ఏంటంటే, ఇల్లీగల్ యాక్టివిటీస్ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా వాటి మీద చాలా స్టర్న్ యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పారు. అలాంటి వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని కట్ చేసేదానికి మా వరకు ప్రయత్నం మేము చేస్తాం. అట్లాగనే మీడియా, ప్రజలు, ప్రతి ఒక్కళ్ళ కోఆపరేషన్ మాకు లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా విధులు నిర్వహించేదానికి ప్రతి ఒక్కరు కోఆపరేషన్ మాకు కావాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.